హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈరోజు మా ఇంట్లో శ్రావణ మంగళగౌరి వ్రతం మా అలేఖ్య అండ్ మా సిరి కలిసి జరుపుకుంటున్నారు. మా ఇంట్లో ఈ శ్రావణ మంగళవారాలు స్త్రీలు పెళ్ళైన మొదటి ఐదు సంవత్సరాలు జరుపుకునే వ్రతం అన్నమాట ఇది. ఈరోజైతే నేను ఈ శారీ వేసుకుంటున్నా, నేరేడు పండు colour, maroon colour combination. So సింపుల్గా ఈ కాసుల పేరు, చిన్న జూకాలు, గాజులు వేసుకుంటున్నా. ఒకప్పుడు ఈ కాసుల పేరు ఎంత ఫేమస్ ఉండే కదా, సో మళ్ళీ ఇప్పుడు ట్రెండ్ అవుతుంది ఇది. ఇది నాకు మా అమ్మాయి ఇచ్చిన గిఫ్ట్ అనమాట. నాకైతే చాలా చాలా ఇష్టం ఈ కాసుల గొలుసు. సో మ్యాచింగ్ బ్యాంగిల్స్ అన్నీ కూడా రెడీగా పెట్టేసుకున్నా. ఈ వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. సిరి పెట్టిన వీడియో కంటెంట్ వేరు, నేను పెట్టిన ఈ కంటెంట్ వేరు అనమాట. సో అందుకని స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి.
ఇవి కాడలు ఉన్న గులాబీ పూలు అనమాట. అట్లా తలా ఒకటి ఇవ్వడానికి బొట్టు పెట్టి. ఈ మల్లెపూలు అమ్మవారికి ఇలా విడిగా ఇట్లా వేయడానికి ఇట్లా ఇట్లా వదులుతారు కదా స్టైల్ ఇట్లా అలా.
ఇవి అమ్మవారికి, ఇది అమ్మవారికి అది మాలనా?
ఈ తమలపాకులు ఆ దండ తెచ్చిన లోపల లక్ష్మీదేవి పటానికి వేయాలి, పెద్ద లక్ష్మీదేవి పటానికి
అవును,
ఒక దండ తెచ్చిన, అది ఒక ట్రేలో పెట్టుకో.
దీంట్లో పెడతా
ఎస్, అవేమో మీకు పెట్టుకోవడానికి.
మేము పెట్టుకోవడానికా ఇవి? ఎంత గుమగుమ వాసన వచ్చేస్తుంది.
కానీ మొత్తం కాదు, ఒక రెండు మూడు మూరలు ఇక్కడ పెట్టండి ఫస్టే, మీరు తీసుకంటే ముందే,
అవునవును అవును, ఫస్ట్ అమ్మవారికి అయినాకనే మాకు.
మీరు తీసుకోకనే ముందే ఇక్కడ పెట్టేసేయండి. ఒక అవి మొత్తం ఏడు మూరలు ఉన్నాయి కాబట్టి ఒక నాలుగు తీసుకోండి మీరు, తలా ఒకటి తీసుకొని మిగతా ఇక్కడ పెట్టేసేయండి.
సరే, thank you. కనకాంబరాలు తేలే మరి.
కనకాంబరాలా? అయ్యో నీ పక్కన ఉన్న ఏంటి అవి
ఇది సరే,
అట్లా చూడాలి.
మల్లెలు కనకాంబరాలు కలిసి పెట్టుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. సో పిల్లలకి
మా ఇంట్లో ఆర్టిఫిషియల్ కూడా ఉన్నాయి నీ నీ డ్యాన్స్ ప్రోగ్రామ్ చేసేటప్పుడు అవి పెట్టుకో.
ఏయ్ ఏయ్ ఎంతైనా న్యాచురల్ న్యాచురలే. అది డాన్స్ ప్రోగ్రాంలో చాలాసేపు తయారయ్యి ఉంటాం కాబట్టి స్టేజ్ మీద నలిగిపోతే ఇంకా బాగుండదని ఆర్టిఫిషియల్ పెట్టుకుంటాం. సో ఇప్పుడు ఇది న్యాచురల్.
అవి కూడా అవి ఒక నాలుగైదు మూరలు ఉన్నాయి, కొంచెం ఒక ఒక్క ఒక్క మూర తీసి పెట్టి మిగతా తీసుకోండి.
ఇవి ఇవి కూడా కొంచెం ఉంచి అమ్మవారికి. ఓకే ఓకే, thank you.
ఇంకా ఇవన్నీ విడిపూలమ్మా, ఇవన్నీ విడిపూలు, ఇవన్నీ దీంట్లో అన్నీ అవన్నీ ఒక బుట్టలు వేసేసాయి. తర్వాత ఎవరన్నా ఎవరన్నా వచ్చినప్పుడు కొంచెం ఫ్రీగా ఉంటే వాళ్ళకు పని చెప్దాం, తొడమలు తీసి పెట్టమని, వీటికి ఈ కాడలు తీసి పెట్టమని అప్పచెప్దాం పని ఎవరైనా వచ్చినప్పుడు.
ఏవి దీంట్లో వేసిస్తా, దీంట్లో వేసేది కదా.
దీంట్లో మంచిగా ఉందిగా, దాంట్లో కాడలు తీసినాక దీంట్లో వేయచ్చు.
ఇది చిన్నగా ఉంది, అది చిన్నగా ఉంది కదా, దీంట్లో వేసేస్తే.
ఫస్ట్ దీంట్లో కాడలు తీసినా దాంట్లో వేయచ్చు. చాలా కాస్ట్లీ అయినాయి పూలు అయితే.
ఓ అవునా, శ్రావణ మాసం కదరా.
అమ్మో అంత పూజలు ఇదంతా స్టార్ట్ అయింది, చాలామంది వస్తున్నారు పూలు తీసుకెళ్ళడానికి.
ఓ ఇంకా ఇంకా వరలక్ష్మి పూజ ముందు రోజు ఉండాలి, చూడాలి.
వరలక్ష్మి వ్రతానికి తెస్తాడు అన్ని.
కాశీంబాద్ నుంచి తెప్పిస్తాడు.
కాడలన్నీ తీయాలి. తీ ఇవి పూజకు కాడలుంచి ఇట్లా వేయకూడదంట. సో ఈ కాడలు ఇట్లా తుంచి దేవుడికి ఇట్లా పెట్టాలి.
అందుకే ఇవి సపరేట్ తెచ్చిన,
పిన్నులు గుచ్చి పెట్టుకోవడానికి.
లేదంటే లేదంటే పిన్నియాలి అందరికీ, ఎందుకు ఇవన్నీ.
మా శ్రీకాంత్కి అన్నీ తెలుసు, చెప్పాల్సిన పనే లేదు అస్సలు.
సో అట్లా మా ఈ పూలు, అవి తమలపాకులు, తాంబూలం సాయంత్రం అందరికీ. బత్తాయి పండ్లు తెచ్చిన లోపల అందరికీ పండు.
సో ఈ పళ్ళు ఈ తమలపాకు బుట్టలు పెట్టేస్తా.
తర్వాత ఈ బంతి పూలు తెచ్చిన, డోరికి డోరికి కొన్ని కట్టి ఈ ఈ పీటకు కడతా.
అవి ఎందుకోసం? ఈ డెకరేషన్.
ఇప్పుడే మోడకు కూర్చున్నాం కదా పీటకంతా, ఈ పీటకు కట్టాలి ఇప్పుడు తూడ్చేసి నీట్గా. సో అదనమాట. సో ఇట్లా డెకరేషన్ అంతా ఏ చేయించినాము.
ఫస్ట్ డోర్కి
సో అది అరిటాకులు తో అలా ఇది డెకరేషన్ అనమాట.
మేము తీసే మేము పెట్టే వీడియోలో కంటెంట్ వేరే ఉంటుంది. మా సిరి కూడా అప్లోడ్ చేస్తుంది ఇదే వీడియో. సో దాని వీడియోలో వేరే కంటెంట్ ఉంటుంది. రెండు మిస్ చేయకుండా ఖచ్చితంగా చూడండి ఈ వీడియో అంతా స్కిప్ చేయకుండా.
దాన్ని పెట్టాలి ఫస్ట్ ఎప్పుడైనా ఈ కార్నర్ దాన్ని పెట్టాలి ఎప్పుడైనా, ఇట్లా పెట్టి ఇట్లా చేయాలి.
ఇది ఇది పెట్టుకోవాలి.
ఫ్రెష్ ఇప్పుడే కుచ్చిపించిన,
చాలా పెద్ద పెద్ద బంతులు అవి కూడా, చిన్నవి కూడా కాదు.
అన్నీ ఇప్పుడే కుచ్చిపించిన. ఆల్రెడీ కుట్టినవి నేను నిన్న కుచ్చిన ఉండే, నేను వద్దని చెప్పి.
మాకు గణేష్ టెంపుల్ దగ్గర దేవి అని ఒక అమ్మాయి ఉంటుంది, చాలా బాగా ఇస్తుంది పువ్వులు. ఎప్పుడు అమ్మాయి దగ్గరే తీసుకొస్తారు మా మరుదుల వాళ్ళు కానీ. మా ఇంట్లో పువ్వులు ఏదైనా పూజ అంటే మాత్రం విపరీతంగా పూలు తెచ్చుకుంటాం. అమ్మవారికి అదే ఇష్టం కదా, అందుకని పూలు ఇది గంధమా?
అది గంధం అమ్మ.
సౌభాగ్యమే అగరావమ్మా, శుభమంగళ గౌరీ మా పాలిట వరమే నీవమ్మా. సౌభాగ్యమే అగరావమ్మా, శుభమంగళ గౌరీ మా పాలిటి వరమే నీవమ్మా. సుమంగళిగా మము రక్షించే తల్లివి నీవమ్మా, సుమంగళిగా మము రక్షించే తల్లివి నీవమ్మా.
Wow, super. చాలా మందికి బొబ్బట్లు రావని అంటారు.
అవును.
అంటే మరి చేయడం ఇబ్బంది అని రావంటారా, లేకపోతే
కొంచెము టైం పడుతుంది కదా ఇది, దీనికి కంపల్సరీ ఇద్దరు ఉండాలి.
టైం చాలా పడుతుంది.
ఒక్కరికైతే కొంచెం ఇబ్బంది.
వేణైతే మాకు చాలా హెల్ప్.
మంచి ఇట్లా పసుపు పెట్టుకొని ఇవన్నీ పెట్టుకుంటేనే మనకు ఆ పూజ ఫీలు కళ రెండు.
వచ్చిన వాళ్ళందరికీ కూడా మంచిగా గంధము, పసుపు, కుంకుమ పెడితే మంచి.
ఇట్లా అందరం మంచిగా రెడీ అయిపోయినాము. ఇక్కడేమో అర్చన తోరాలు పోస్తుంది, నేనేమో పూజకు అన్నీ ఆసాదిస్తున్నాను అనమాట. పీటలు, చాపలు, దీపం సెమ్మెలు, దీపాలు, ఒత్తులు, ఒత్తిపత్తి, పసుపు, కుంకుమ, గంధము, ధూపము, అక్షింతలు, హారతి, ఏకారతి, ఈ గౌరమ్మ పెట్టెలు అంటే మనం పెళ్ళిలో ఇస్తాం కదా ఆడపిల్లలకు అవి, ఇంకా బ్లౌజ్ పీసులు, పంచామృతము, ఇక ఒక్కటి ఇది ఉంది ఇది లేదు అనకుండా మొత్తం కూడా అక్కడ అన్నీ సమకూర్చి రెడీగా పెట్టి పెట్టేస్తున్నా. పిలిచిన వాళ్ళందరూ మెల్లిమెల్లిగా ఒక్కొక్కరు రావడం మొదలుపెట్టినారనమాట. ఇది వచ్చేసి మా చెల్లి, ఇక్కడే ఉంటారు నాగోల్లో. చాలామంది అన్నారనమాట మా చెల్లెలు నేను ఒకటేలాగా ఉంటామని చెప్పేసి. మా సిరి అమెరికా నుంచి వచ్చిన తర్వాత సిరిని పాపను చూడడం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఓ ఎంత ముద్దుగుంది, క్యూట్గా ఉంది, బుట్టబొమ్మలాగా ఉంది అని ఒక్కటే ఎత్తుకోవటం. ఎంతమంది ఎంత విసిగించినా కూడా అసలు ఏడవనే ఏడవట్లేదు. అది బంగారు బొమ్మ మా సిరి కూతురు. సో పూజ చేయించడానికి వచ్చింది రఘు అని చెప్పేసి నా కజిన్ అనమాట. ఇంతకుముందు కూడా మీరు చూసే ఉంటారు ఆ అబ్బాయిని. సో ఆ అబ్బాయి మంత్రోచ్చారణ కానీ చేయించటం విధానంలో కానీ చాలా బాగుంటుంది. సో ఆ అబ్బాయి చేయించాడు ఇప్పుడు.
ఉద్దీప్యస్వజాతవేదో భగ్నన్యదురు. ఆ దీపారాధన కాస్త కుంకుమ పెట్టేసేయండి వెలిగించినటువంటి దీపారాధనకు. ఆత్మనే తాంబూలాది సర్వోపచార పూజాం పరికల్పయామి.
ఇక వచ్చిన వాళ్ళందరికీ టీలు కాఫీలు అయితే మినిమం ఫార్మాలిటీ. మీ ఇళ్ళలో కూడా అట్లనే ఉంటుందా? ఖచ్చితంగా ఇస్తామన్నమాట కాఫీ కానీ టీ కానీ అని చెప్పేసి. ఒక బట్టి నడుస్తూనే ఉంటుంది ఇంట్లో, వంటింట్లో. అలేఖ్య తరఫున వాళ్ళ పెద్దమ్మ, తర్వాత వాళ్ళ అమ్మ, అన్నయ్యలు వాళ్ళందరూ వచ్చేసిండ్రు. మా చెల్లెలు, తర్వాత మా అక్క కూతురు వీళ్ళు వచ్చారు. మా తోటికోడళ్ళు, మా అమ్మ, వదిన వీళ్ళంతా కూడా వచ్చారనమాట.
ఏదైనా ఫంక్షన్ అయితే మెస్సి మెస్సి ఇల్లంతా.
మనం టీ కాఫీ సెక్షన్లో బిజీ.
తినొచ్చేసి మా అలేఖ్య వాళ్ళ అమ్మ అనమాట, లలిత వదిన అని చెప్పేసి. టీలు కాఫీల దగ్గర అర్చనకు హెల్ప్ చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి మా సిరి వాళ్ళ అత్తగారు. తను ఏంటంటే జ్యోతులకు పిండి కలుపుతున్నారు అనమాట.
ముఖ్యంగా ఈ మంగళగౌరి అమ్మవారు ఆవు నెయ్యితో పెట్టిన దీపంలో ఉంటారంట. అందుకే అమ్మవారికి చలివిడి పిండితో ప్రమిదలు చేసి ఆవు నెయ్యితో దీపాలు వెలిగించి ఆరాధన చేస్తారంట. అది చాలా విశేషం అని చెప్పేసి చెప్తారు పెద్దవాళ్ళు.
మా శ్రీహిత మంచిగా పట్టులంగా జాకెట్ వేసుకొని అమ్మవారిలాగా బుట్టబొమ్మలాగా తయారయ్యింది.
శ్రీకాంత్ శర్మ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య శ్రీమతః హరిదశగోత్రోద్భవస్య శ్రీకాంత్ శర్మ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య అలేఖ్యా నామధేయవత్యాః సహ కుటుంబస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం ఇద్దరు కూడా చెప్పండి. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ దీర్ఘ సౌమంగళ్య సిద్ధిద్వారా సత్సంతాన సౌభాగ్య సమస్త మంగళ అవాపి అర్థం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం మంగళగౌరి దేవత ప్రీత్యర్థే సంకల్పిత వర్షే వర్షే ప్రయుక్త మంగళ గౌరి వ్రత పూజాఖ్యం అహం కరిష్యే.
సో మాకు ఆ లక్ష్మీ దుర్గా సరస్వతి దేవిలాగా వీళ్ళు ముగ్గురు వచ్చిండ్రు. వచ్చి మంచి వంటలు చేసారు. ఎంత నీట్గా అసలు అసలు వీళ్ళు వంట చేసిండ్రా లేదా అన్నట్టు అనిపిస్తుంది కదా ఎప్పుడు మాకు. కవిత ఈసారి యాబ్సెంట్ అయింది కానీ వీళ్ళైతే సుశీల, కవిత, జ్యోతి. జ్యోతి మాకు ఎప్పుడైనా వీళ్ళే వస్తారు అనమాట. ఈరోజు వంటలు చెప్తారా ఒకసారి లిస్ట్ చెప్పండి, మర్చిపోతారు మీరు, చూడని మర్చిపోతారు. ఈరోజు స్పెషల్స్ అన్ని కూడా వీళ్ళే చెప్తారు. ఈ చేసిన వాళ్ళు మర్చిపోతారేమో, ఒకసారి మళ్ళీ వీళ్ళకి టెస్ట్ పెడదాము. ఏం చెప్ ఏం చేసారు మీరు వంటలు అడుగు. మీరు చెప్పండి ఇప్పుడు వంటలు ఏం చేశారు మీరు
పాల పాలకూర పప్పు,
చెప్పండి. పాలకూర, మామిడికాయ పప్పు, బెండకాయ ఫ్రై,
బెండకాయ ఫ్రై, ఫ్రై, క్యాబేజీ పకోడీ,
క్యాబేజీ పకోడీ,
బీరకాయ బీరకాయ పప్పు పచ్చడి,
బీరకాయ టమాటా పచ్చడి,
దోసకాయ ఆవబెట్టి ఆవ,
ఆవా, దోసకాయ ఆవా,
క్యాప్సికమ్ కూర, బొబ్బట్లు,
క్యాప్సికమ్ కూర, బొబ్బట్లు, ఇంకా స్పెషల్స్ పాపడు, వడియాలు, ఇవి అన్నమాట.
పాపడు, చారు, పప్పు, జిలేబీ, జిలేబీ, భక్ష్యాలు,
జిలేబీ, తర్వాత స్వీట్ భక్షాలు, అది మెయిన్ అన్నమాట మాకు. రెండు పచ్చళ్ళు, రెండు కూరలు, పప్పు, చారు, స్వీట్స్ వచ్చేసి భక్షాలు, జిలేబీ.
జిలేబీ,
ఇక హాట్ వచ్చేసి క్యాబేజీ పకోడీ, మంచిగా వాంగిబాత్.
వంగిబాత్.
ఎప్పుడు ఫ్రైడ్ రైస్ అవి పులిహోరలు ఇవి కాకుండా అల్లం వేసి మంచి పుదీనా వేసి మంచి వాంగిబాత్ చేపించినాం.
సో మేమిద్దరం అయితే ఇక్కడ తోరం కట్టుకొని కథ వింటూ కాటుక పెట్టుకుంటున్నాం అనమాట.
హ్మ్. పెళ్లి కూతుర్లా తయారైన ఒకళ్ళని మించి ఒకళ్ళు.
మరి రెడీ కావద్దా, హడావిడి ఉంటుంది. అసలే లాస్ట్ ఇయర్ నేను ఒక్కదాన్ని చేసుకున్నాను ఫీల్ అయ్యా. ఈసారి ఇద్దరం కలిసి కదా, ఇంకా మామూలు ఉండదు.
హ్మ్. ఈసారి నిజంగానే రెడీ కావాలి ఆ మాత్రం. ఫస్ట్ మంగళగౌరి ఇద్దరు కలిసి, అండ్ ఈ ఇయర్‌లో వచ్చిన ఫస్ట్ మంగళగౌరి కాబట్టి ఇంకా ఫుల్ ధూమ్‌ధామ్‌గా తయారైనరు. అండ్ మన వాళ్ళందరూ కూడా వచ్చిండ్రు కాబట్టి ఫుల్ కళకళలాడిపోతున్నారు.
అసలు సిరి ఉందని సిరి వాళ్ళ అత్తయ్య వాళ్ళు, నా సైడ్ అక్క వాళ్ళ సైడ్, అత్తయ్య వాళ్ళ సైడ్ అందరూ వచ్చిరన్నమాట.
హ్మ్.
సో మేము పూజకే కాదు ఇంకా సాయంత్రం వరకు కూడా అందరూ పేరెంట్ వాళ్ళకి వస్తారు కాబట్టి ఫుల్ హడావిడి ఉంటుంది ఇంట్లో.
అమ్మో! మన ఇంట్లో పేరంటాల హడావిడి ఎక్కువ.
<laughs>
హిమగిరితనయే హే హేమలతే హిమగిరితనయే హేమలతే అంబ ఈశ్వరి శ్రీలలితే మామవ హిమగిరి తనయే హేమలతే. పాశాంకుశేషు దండకరే అంబ పారాత్పరే నిజ భక్తపరే. పాశాంకుశేషు దండకరే అంబ పారాత్పరే నిజ భక్తపరే. ఆశాం హర హరే కేశవిలాసే ఆశాం హర హరే కేశవిలాసే ఆనందరూపే అమృత ప్రదాపే హిమగిరితనయే హేమలతే అంబ ఈశ్వరి శ్రీలలితే మామవ హిమగిరితనయే హేమలతే. రామావాణి సంసేవిత సకలే రామావాణి సంసేవిత సకలే రాజరాజేశ్వరి రామ సహోదరి హిమగిరి తనయే హేమలతే అంబ ఈశ్వరి శ్రీలలితే మామవ హిమగిరి తనయే హేమలతే హేమలతే.
తోర పూజ అయిన తర్వాత ఇక్కడ అలేఖ్యకు శ్రీకాంత్ తోరం కడుతున్నాడు. మా అల్లుడు పునీత్ అమెరికాలో ఉన్నాడు కాబట్టి మా సిరికి అలేఖ్యని తోరం కట్టేసింది.
అలా తోరాలు కట్టుకున్న తర్వాత ఒక కత్తికి నెయ్యి రాచి ఆవు నెయ్యి జ్యోతులకు కాటుక పడతామన్నమాట. సో అది అందరూ పెట్టుకుంటే చాలా మంచిది అని చెప్పేసి చెప్తారు. ఆవు నెయ్యి కదా చాలా విశేషం అన్నమాట. సో అట్లా ముత్తైదుకి తోరం కట్టి శనగలు ఇక్కడ నివేదన చేస్తాము అమ్మవారికి. ఆ శనగలు, పండు, తాంబూలము ఇచ్చి ఇస్తినమ్మ వాయనం అని వీళ్ళు, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని వాళ్ళు, నా వాయనం ఎవరు అందుకుంటున్నారు అని వీళ్ళు, నేనే మంగళగౌరిని అని వాళ్ళు, కోరితినమ్మ వరం అని వీళ్ళు, ఇస్తినమ్మ వరం అని ఎదుటివాళ్ళు, ఇలా వాయనాల కార్యక్రమం అయితే ఉంటుంది. సో ఇట్లా అలేఖ్య ఫస్ట్ తల్లికి ఇవ్వాలన్నమాట. వాళ్ళ పెద్దమ్మకి ఫస్ట్ వాయనం ఇస్తుంది, సిరి నాకు ఇచ్చింది అనమాట. అట్లా మాకు ముత్తైదులు పెరగటము, పెంచుకోవటాలు ఇట్లా ఏమీ ఉండవు. సో పద్ధతి ప్రకారంగా చేసుకోవటమే మంచిది కదా.
సో అది అదైతే మాకు లేదు. ఎంతమంది ముత్తైదులు వస్తే అంతమందికి పసుపు బొట్టు, గంధం, తాంబూలం ఇవన్నీ కూడా ఇచ్చి వాయనం ఇవ్వడం అనేది మా ఇంటి పద్ధతి. సో ఈ విధంగా దగ్గరుండి మా కోడల చేత అందరికీ పసుపు బొట్టు ఇప్పించడం, పండు తాంబూలం ఇప్పించడం, వాయనాలు ఇప్పించడం అలా చూసుకున్నాను. మా సిరి ఎవరెవరికి ఇచ్చింది ఏంటి అనేది తన వీడియోలో పెట్టుకుంది. మేబీ మీరందరూ కూడా చూసే ఉంటారు, చూడకుంటే మాత్రం చూడండి. ఇక్కడ చూసారా, వీళ్ళు పొద్దున్నే వచ్చి పాపం వంట చేసి అమ్మవారికి పెట్టి మాకందరికీ పెట్టి వాళ్ళు తినేసి లీజర్గా బయలుదేరుతున్నారు. సో వీళ్ళు వెళ్ళే ముందర వీళ్ళకి కూడా పసుపు బొట్టు గంధం పెట్టి పండు తాంబూలం ఇచ్చి వీళ్ళ కష్టాన్ని వృధా కానీయకుండా అమౌంట్ కూడా ఇచ్చి చీరలు పెట్టినా అనమాట వీళ్ళకి. సో ఈ విధంగా అనుకున్న కార్యక్రమం అయితే మంచిగా ఎటువంటి ఆటంకం లేకుండా నిర్విఘ్నంగా హ్యాపీగా చేసుకున్నాము. చాలా మంచిగా అనిపించింది. అయ్యో ఎందుకమ్మా అంటే కూడా వినకుండా నాకు దండం పెడుతున్నారు చూడండి, నాకన్నా చిన్నవాళ్ళే అనుకోండి.
నా అటైర్ చూసి ఏమనుకోకండి, అంటే అప్పటి వరకు అందరికీ పసుపు బొట్లు ఇచ్చి అప్పుడే మార్చుకున్నాను. ఇంకా ఇంట్లోనే ఉంటాం కదా అని చెప్పి లాస్ట్కి తీసుకున్నాను అనమాట. ఇద్దరం ఇచ్చిపుచ్చుకున్నాము. సో పూజ అయితే చాలా బాగుంది, చాలా హ్యాపీగా జరిగింది.
సో ఇదండి మా ఇంట్లో మా అలేఖ్య మా సిరి శ్రావణ మంగళగౌరి వ్రతాన్ని జరుపుకున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.